Lakshmi's NTR, Lakshmi's Veeragrandham సినిమాలను నిలిపివేయాలంటూ వేసిన పిటిషన్ తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. రెండు సినిమాలను ఆపాల్సిన అవసరం లేదని కోర్టు అభిప్రాయపడింది. ప్రతి ఒక్కరికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుందని తేల్చి చెప్పింది. రాజకీయ పార్టీలు వీధుల్లో తేల్చుకోవాల్సిన విషయాల కోసం హైకోర్టును వాడుకోవడం సబబు కాదని హితవు పలికింది కోర్టు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శర్మ అడిగి తెలుసుకుందాం. శర్మ, హైకోర్టు ఏమని వ్యాఖ్యానించింది?
ఓవైపు కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర ఈ వివాదానికి సంబంధించి కొనసాగుతున్న సందర్భంలోనే హైకోర్టులో దీనికి సంబంధించి ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. lakshmi's ntr, లక్ష్మీస్ వీరగ్రంథం సినిమాలకు సంబంధించి విడుదలను ఆపాలంటూ లంచ్ మోషన్ పిటిషన్ ను దాఖలు చేశారు. దీనికి సంబంధించి హైకోర్టు విచారణ జరిపింది. ఎన్నికల సమయంలో ఈ రెండు సినిమాలు విడుదల చేయడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందంటూ సత్యనారాయణ అనే వ్యక్తి ఈ పిటిషన్ ను దాఖలు చేశారు. దీనివల్ల ఆ రెండు సినిమాలకు సంబంధించి రాజకీయమైనటువంటి ప్రయోజనాలు పొందేందుకు కొన్ని శక్తులు ప్రేరేపితం చేస్తున్నాయనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా వ్యాఖ్యానించినటువంటి సందర్భం. అయితే lakshmi's ntr కు దర్శకత్వం వహించినటువంటి ram gopal varma, అలాగే లక్ష్మీస్ వీరగ్రంథం సినిమాకు దర్శకత్వం వహించినటువంటి కేపీ రెడ్డి జగదీశ్వర్ రెడ్డి దీని రెండు సినిమాలకు సంబంధించి ఈ నెల 29న విడుదలకు సన్నాహాలు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఒకవైపు అక్కడ కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర కూడా దీనికి సంబంధించి ఒక పిటిషన్ దాఖలైంది. దానికి సంబంధించి వాళ్ళ మధ్యాహ్నం సీడీతో పాటు దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తమకు అందజేయాలని ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ఆ సందర్భంలో ఇవాళ దీనికి సంబంధించి విచారణ జరిగినటువంటి సందర్భంలో హైకోర్టు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. రాజకీయ ప్రయోజనాల కోసం హైకోర్టులను వాడుకోవడం అనేది సబబు కాదు, వ్యక్తిగత భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది. ఈ సినిమాలను ఈ సమయంలో విడుదల చేయకుండా మేము ఆపలేము అనేటువంటి వ్యాఖ్యలను చేసినటువంటి సందర్భం. దాంతో పాటు ఈ పిటిషన్ ను కొట్టివేసినటువంటి హైకోర్టు ఎట్టి పరిస్థితుల్లో తాము ఈ సినిమా విడుదలను ఆపజాలము అనేటువంటి విషయాన్ని స్పష్టం చేసింది.
All right Sharma.